ఇదండి ధన్యతల కొండ కదా. యేసుప్రభు వారు ప్రసంగం చేసినప్పుడు, మూడు రోజులు ప్రసంగం చేసినప్పుడు వచ్చిన ప్రజలు ఆకలితో ఉన్నారు కాబట్టి ఆయన శిష్యులు వచ్చి, బోధకుడు ఆకలితో ఉన్నారు ప్రజలందరూ అన్నప్పుడు, ఆ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు అయిపోయిన తర్వాత ప్రభువారు ఏం చేశారంటే, ఒక చిన్నవాని దగ్గర ఐదు రొట్టెలు ఆ, రెండు చేపలు ఉన్నాయి. అవి తీసుకుని అవన్నీ కూడా ప్రార్థన చేసి ఆశీర్వదించినప్పుడు అవి ఆ వచ్చిన చాలా మందికి ఆ అవన్నీ కూడా పంచారనమాట. ప్రజలందరికీ కూడా పంచినప్పుడు వాళ్ళు తిని తృప్తి పొంది మళ్ళీ అనేకమైన గంపలు శిష్యులు ఎత్తినట్లు మనం చూస్తూ ఉన్నాం. దా- దా- దాని సాదృశ్యం ఇదేనండి. అవిగోండి ఐదు రొట్టెలు అనమాట. అవి కింద ఉన్న ఈ డిజైన్ లో ఉన్న ఈ రెండు చేపలు అనమాట. ఆ దినాన యేసు ప్రభు వారి బోధలు విన్న ఆ ప్రజలు ఎంత ధన్యులో అది కళ్ళారా చూసే భాగ్యము దేవుడు ఈ దినాన నాకు నా కుమారుడికి ఇచ్చాడు.